అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన విశాలమైన ఇండివిజువల్ హౌస్ కావాలి, మేముంటూ రెంట్స్కి ఇవ్వాలి, మాదొక పెద్ద ఫ్యామిలీ, మా కార్ పార్కింగ్ తోటి ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కావాలి అని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సిటీ సెంటర్ సత్యనారాయణపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ హౌస్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి సేల్కి వచ్చింది. సో ఇంటీరియర్ ఇంటి ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. సో బిల్డింగ్ కూడా కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. G+2 building అనమాట, చూస్తున్నారు కదా. సో ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 34, లోతు 56 అయితే ఉంటుంది. మొత్తంగా 172 గజాలు అనమాట అండి. G+2 plus pent house అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదనమాట. సో డాక్యుమెంట్స్ పరంగా ఇది మొత్తం 196 గజాలు అనమాట. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్కి వెళ్ళినప్పుడు కొంత ఖాళీ స్థలం అనేది వదిలేశారు. అది పోను మనకి 172 గజాల ల్యాండ్ అయితే మిగులుతుంది. ఈ ల్యాండ్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఆల్రెడీ ప్రాపర్టీ ఫిజికల్ పొజిషన్లో తీసుకున్నారు. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది లోపల చూడాలి అనుకుంటే కనుక మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేపిస్తామండి. మీరు ఉండాలన్నా రెంట్స్కి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది ఈ ప్రాపర్టీ అనేది. ఇది మనకి బీఆర్టీసీ రోడ్డుకి, ముత్యాలంపాడు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే మన సత్యనారాయణపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇది రాణా ప్రతాప్ స్ట్రీట్ అండి. సేల్కి వచ్చిన G+3 building, north facing entrance అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో 2,31,20,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే 3 కోట్ల పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 2,31,00,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే బీఆర్టీసీ రోడ్డు దగ్గర సత్యనారాయణపురం క్లాస్ అండ్